కర్నూలు నగరంలోని ఉమర్ అక్బర్ పాఠశాలకు 100 పూర్తయిన సందర్భంగా ఈ పాఠశాలను తనిఖీ చేయడం జరిగిందని ఆయన మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వంలో పాఠశాలను ఉన్న పాఠశాలను తీసివేయడంతో ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమ్మఒడి, జగనన్న గోరుముద్ద విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్ రాలేదని ఆయన ఆరోపించారు. ఈ నేపథ్యంలో ఉమర్ అరబిక్ పాఠశాల యాజమాన్యం తమ దృష్టికి తీసుకురావడంతో కూటమి ప్రభుత్వంలో మధ్యాహ్న భోజనం, ఇంగ్లీష్ మీడియం వంటి సదుపాయాలు కల్పించే దిశగా తాను కృషి చేస్తానని ఆయన తెలిపారు. అదేవిధంగా కర్నూలు జిల్లాలో వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణకు ప్రత్యేక చర్యలు చేపట్టి వాటి పరిరక్షణకు కృషి చేస్తానని ఆయన తెలిపారు. అనంతరం విద్యార్థులతో పాఠశాల సంబంధిత చర్చించారు.
So he has come from Narayana.
Who we are paying out of.
Yes. Yes.
Okay, so so this 23 teachers, instead of aided teachers, you have taken
And we are paying from our own There, sir.
Sanction post 23, Out of which they gave you only 4.
23, sir.
No, 19 retired, sir. They did not.
Retired, sir. They are going on retired.
అందరికి నమస్కారం. ఈరోజు ఉమర్ అరబిక్ హై స్కూల్ ఇది 100 సంవత్సరాలు, 102 సంవత్సరాలు. మహానుభావులు దూరం ఆలోచించి రాబోయే రోజుల్లో చదువు ఒక్కటే ఆపిచ్చారు. ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ ఉంది, హై స్కూల్ ఉంది, అలాగనే యునానీ కాలేజ్ ఉంది ఈ యొక్క ట్రస్ట్ ద్వారా. మరి కాలక్రమేణా ఎడ్యుకేషన్లో గణనీయమైన మార్పులు వస్తున్నాయి. ఉదాహరణకు మనం ఇక్కడ ఉండేవాళ్ళు, మనం చదివినప్పుడు, మన బిడ్డలు చదివేటప్పుడు మార్పు వచ్చేసింది, టెక్నాలజీ పెరిగిపోయింది. దానికి అనుగుణంగా ఈరోజు మనం కానీ మారాలి. గతంలో ఇంజనీర్ అవ్వాలంటే ఇంటర్మీడియట్ తర్వాత మాట్లాడుకునేవాళ్ళం, ఏ బ్రాంచ్ తీసుకోవాలి, సివిల్. మొన్నటిదాకా మనం సిఎస్సి అంటే టాప్ అనుకున్నాం.
ఈసీఈ అంటే ఎలక్ట్రానిక్స్లో మా అబ్బాయి ఇంజనీర్ అనుకున్నాం. ఇప్పుడు రోబోటిక్స్ వచ్చేసాయి, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది. 100 మంది చేసే పని ఒక నిమిషంలో చేసేస్తున్నారు. అడాప్ట్ చేసుకోవాలి. ఈరోజు ఇక్కడికి వచ్చాం. ఈ ఇన్స్టిట్యూషన్ వక్ఫ్ బోర్డ్ డైరెక్ట్ మేనేజ్మెంట్లో ఉంది. అయితే ఆర్థిక లావాదేవీల వరకు వక్ఫ్ బోర్డులో ఉన్నాయి. అయితే చదివించడం, స్కూల్ మేనేజ్ చేయడం, కాలేజ్ మేనేజ్ చేయడం ఇప్పుడు ప్రస్తుతం ఉండే మేనేజింగ్ కమిటీ చేస్తాం. వాళ్ళ సాయశక్తులు వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. భోజనం వస్తుంది, యూనిఫామ్స్ వస్తున్నాయి, స్కూల్ పుస్తకాలు వస్తున్నాయి అనే ఆలోచనతో చదివించేవారు. అయితే దురదృష్టం, గత ప్రభుత్వంలో 100 సంవత్సరాలు ఇన్స్టిట్యూషన్కి ఎయిడెడ్ని నాన్ ఎయిడెడ్ చేసేసారు. దాని ద్వారా మిడ్ డే మీల్స్ వెళ్ళిపోయింది. దాని ద్వారా బిడ్డలకు వచ్చే యూనిఫామ్లు పోయాయి, బిడ్డలకు వచ్చే ఫ్రీ టెక్స్ట్ బుక్స్ పోయాయి. ఇక్కడ ఉండే టీచర్స్ కానీ, ఇక్కడ ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళని గవర్నమెంట్కి సరెండర్ చేయడం జరిగింది. ఈ ఇన్స్టిట్యూషన్ ఆదాయాలు అంతంత మాత్రం. ఇక్కడ రూపాయి కానీ ఫీజు తీసుకునేది లేదు. Complete 100% charity. So ఇప్పుడే మేనేజ్మెంట్ అందరితో మాట్లాడాను. దీనికి ఇమ్మీడియట్గా లోకేష్ గారితో మాట్లాడి మళ్ళా ఈ స్కూల్కి ఎయిడెడ్ని తేవడానికి ప్రభుత్వంతో రిక్వెస్ట్ చేసి ఎయిడెడ్ని తేవడానికి పూర్తిగా ప్రయత్నిస్తామని కానీ తెలియచేశాము. అదేవిధంగా ఇక్కడ ఇంగ్లీష్ మీడియాన్ని కానీ ఇప్పుడు ఏదైతే